కార్మికులు బ్రతికున్నారా లేదా? ఈరోజు ఎందుకు దాని గురించి ఏ ఒక్క మంత్రి కానీ, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రి కానీ ఎందుకు మాట్లాడడం లేదు? ఈరోజు ప్రెస్ మీట్లు కరువా, న్యూస్ రిపోర్టర్లు కరువా, తెలంగాణ రాష్ట్రంలో మీడియా సంస్థల కరువా, ఏం కరువు? ఈరోజు అధికారం రాకముందు మూలన కూర్చున్నాడు కూడా వచ్చి మీడియా మౌత్ దగ్గర మూతి పెట్టిన మాట్లాడిన వ్యవహారాన్ని మనం చూసాం. రాష్ట్రంలో పొంగులేటి అసలు ఉన్నాడా లేడా? ఉత్తమ్ కుమార్ రెడ్డి అసలు ఏమైనా చర్యలు తీసుకుంటారా లేరా? లేకుంటే వెంకటరెడ్డి కోమటిరెడ్డి ఆ టనల్ దగ్గర పోతాడు, ఏం ఇంత ఈ పొద్దు పొద్దుగానే జ్యూస్ చేసి రావడం ఏందో కానీ నాకు అర్థం కాదు. ఆడ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ పెట్టాల్సింది అసలు. ఆడ వాటర్ అండ్ నీళ్లు, the మోట్ రియాక్షన్, ఫుల్ రియాక్షన్, దిబ్బ కూరుడింగ్స్, కార్మికులు గోయింగ్స్ అనుకుంటా ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. 5 రోజులైనా కూడా ఇప్పటిదాకా చూడండి వీళ్ళ కథలు ఎట్లున్నాయి చూడండి. 5వ రోజు అవగింజంతా పనికాలే. రోజు గడుస్తున్న కొద్దీ కనిపించని ఆనవాళ్లు, దారుణంగా సొరంగంలోకి పరిస్థితులు, ఎస్ఎల్బిసి టన్నల్ మళ్ళీ కూలే పరిస్థితి, సంచలన విషయాలు తెలిపిన ర్యాట్ మైనర్స్ టీం, సహాయక చర్యలపై కుటుంబ సభ్యుల ఆందోళన, ఎవరు 8 మంది ప్రాణాల గురించి ఆలోచించడం లేదని ఆరోపణ, రేవంత్ సర్కార్పై మండిపడుతున్న గుర్ప్రీత్ సోదరుడు, అత్యంత ప్రమాదకరంగా పరిస్థితులు, రోజు రోజుకు క్లిష్టంగా మారుతున్న రెస్క్యూ ఆపరేషన్స్, బుధవారం మరోసారి వెనక్కి వచ్చేసిన రెస్క్యూ టీం. నిజంగా చెప్పాలంటే ఆ టనల్ యొక్క విజువల్ని నేను కూడా మొన్న చూశాను. ఏ విధంగా అంటే లోపల వెళ్తా ఉంటే వాటర్ కారుతా ఉంది పైనుంచి. ఏ విధంగా అంటే బోరు బావిలా నీటి సోర్సెస్ ఒకటేసారి వస్తూ ఉంటే చూడండి, ఆ విధంగా పైనుంచి నీళ్లు కారుతా ఉంది, కిందంతా బురద జమ్ముకుంటా ఆ ఉన్న సిచ్యువేషన్లా ఎక్కడ దాకా అంటే మినిమం ఒక 10 ఫీట్స్ దాకా, ఒక 5 ఫీట్స్ దాకా సగం సగం బురదతోటే కప్పుకుపోయింది, మట్టి దిబ్బలతోటి కప్పుకుపోయింది. అసలు కింద మిషన్లు కూడా అవపడతలేవు. ఏవైతే వారి యొక్క పరికరాలు ఉన్నాయో ఆ పరికరాలు కూడా ఒప్పించిన పరిస్థితి. రెస్క్యూ టీం వెళ్తుంది, పైన పైన చూస్తుంది, ఆ సైడ్కి ఏమైనా లోపల లాంటి చిన్న సొరికే లాంటివి ఉంటే అందులో లైట్లు వేసుకొని చూసుకొని వచ్చేస్తున్న తరుణాలు అయితే మనకు అవపడుతున్నాయి. ఎస్ఎల్బిసి టన్నల్ ఈరోజు అంత దారుణంగా అది కూలిపోతుందని ఈ యొక్క వీరికి తెలిసినా కూడా, ఒకటి అక్కడ ఎత్తిపోతల పథకం ఉంది కదా, దాని పక్కనే లిఫ్టింగ్ అయితే ఉంది. లిఫ్టింగ్ ఉన్నా కూడా ఈ సొరంగ మార్గాన్ని ఈ యొక్క టనల్ తేవాల్సిన అవసరం వచ్చింది. ఇదొక వేల కోట్ల రూపాయలతోటి ఒక పెద్ద స్కాము. దీంట్లో నుంచి కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించుకునే ప్యాను అమాయకంగా అనవసరంగా అమాయక ప్రజల ప్రాణాలు బలి తీసుకున్న పరిస్థితి ఇక్కడ. దీని గురించి ఏ మంత్రి మాట్లాడలే, దాని గురించి ఏ రోజు ఏ ప్రభుత్వ పెద్దలు ఎవరు మాట్లాడతలేదు. అదే బీఆర్ఎస్లో ఏదైనా జరిగిందంటే చాలు, బీఆర్ఎస్లో ఏదైనా జరిగిందంటే చాలు బాత్రూంలో కూర్చొని ఊరుకొచ్చి ఒక మంత్రి మాట్లాడతాడు, అన్నం తినుకుంటే వచ్చి చేయి కడుక్కోకుండా ఇంకో మంత్రి వచ్చి మాట్లాడతాడు, ఇంకోటి చాయ్ చాయ్ చేసుకుంటా కూడా చాయ్ సగం తాగకుండా ఇంకో మంత్రి వచ్చి మాట్లాడతారు. ఇంకొకరు గుళ్ళో పూజలు చేసుకుంటూ ఆ పూజలు సగం మధ్యలో వచ్చి మాట్లాడతారు ఇంకో మంత్రి గారు. ఇంకో మంత్రి గారు అయితే మా దగ్గర హెలికాప్టర్ లేదనుకుంటా ఇంకో మంత్రి సందేశం ఇస్తాడు. ఇంకో మంత్రి అయితే జాడే పత్తే లేకుండా అసలు మంత్రి ఉన్నాడో, రాష్ట్రానికి మంత్రి అవుతాడో, ఇంకేమైనా పక్క రాష్ట్రానికి ఇక తొత్తుగా పని చేస్తున్నాడో తెలియదు. కానీ ఆ మంత్రి అయితే జాడే లేడు. మంత్రి జూపల్లి ఇవాళ బతికే అవకాశం లేదు, ఎంత తోడే అవసరమా అనుకుంటా ఏదో పై పైన మేము పనులు చేస్తున్నాం అనుకుంటా ఆ రెస్క్యూ టీంలు పంపిస్తున్నారు. ఆ రెస్క్యూ టీం వాళ్ళు లోపలికి వెళ్ళి అది నిజంగానే కూలిపోయే దృశ్యం ఉండేసరికి భయపడి అక్కడి నుంచి వచ్చేస్తున్నారు. లోపల వెళ్తాను కూడా ఆక్సిజన్ లెవెల్ తగ్గిపోతున్నటువంటి వాళ్ళు తిరిగి లోపల నుంచి బయటకు వస్తున్న తరుణం. ఇప్పుడు ఈ ఎస్ఎల్బిసి టనల్ కూడా దీని గురించి ఏమంటాడు ఈ మన ప్రచారకర్త, ఏమని అంటాడు? సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడతాడు. ఏమని? బీఆర్ఎస్ నిర్లక్ష్యం వల్ల ఎస్ఎల్బిసి కూలింది అనుకుంటా ఈ మాట్లాడుతాడు. ఈ నోరుకి నాకు అర్థం కాదు, ఇంత ఫెవికాల్ ఉంటే రుద్ది పడేయండి. ఏం మాట్లాడుతున్నాడు ఏం అర్థం కాదు. అంత ఘనంగా అక్కడ ప్రాణాలు పోతుంటే అవసరం ఆయనకు పోవాల్సింది, ఢిల్లీకి పోవాల్సిన అవసరం ఆయనకు. మళ్ళీ ఈయన అంటాడు ఇలాంటి టన్నళ్ళు చాలా గుళ్ళే దేశ ప్రపంచాలలో, ఇదేం కొత్త కాదు, దీన్ని అంత పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదంటాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆ పనులు చేయడానికి ఉత్తమ్ కుమార్ రెడ్డిని, భట్టి విక్రమార్క గారిని, revanthreddy గారిని, అదేవిధంగా మంత్రి జూపల్లి గారిని, అదేవిధంగా వెంకటరెడ్డి కోమటిరెడ్డిని ఒక పారా గుణపము హెల్మెట్ ఇచ్చి లోపల పనిచేయమని పంపించాల్సింది, పని చేయమని పంపించాల్సింది. అప్పుడు దిబ్బ గులితే వేలేక తిక్కకుదురు. ఇంకోటి ఏమైంది, ఎస్ఎల్బిసిని బీఆర్ఎస్ నిర్లక్ష్యం చేయలే, పనులు ఆగొద్దని చాలా సహకరించింది. బీఆర్ఎస్ రూపాయలు 150 కోట్లు అడ్వాన్స్ ఇచ్చింది. కరెంటు బిల్లులు కూడా మాఫీ చేసింది. బేరింగులు పాడైన పనుల్లో ఆలస్యము, కంపెనీ తీరుతోనే మొదటి నుంచి సమస్యలు. తెలంగాణ న్యూస్ లైన్లుగా ఇంటర్వ్యూ జరిగిందట. ఇక ఈ సంచలన నిజం బయట పెట్టడం జరిగింది. ఇక ఫుల్ ఇంటర్వ్యూ చూడాలంటే మన న్యూస్ లైన్ శంకరన్న గారి ఛానల్ చూసుకున్నా కూడా ఈ యొక్క ఎస్ఎల్బిసి టనల్ గురించి పూర్తి భాగవతాన్ని అయినా బయట పెట్టడం జరిగింది. నిజానికి చెప్పుకోవాలంటే మిత్రులారా, ఈరోజు రాష్ట్రంలో ఎటువంటి పాలన చోటు చేసుకుందంటే వారి యొక్క లాభాల కోసం ఏదైనా ప్రజలు అవకయ్యే ముచ్చట్లు ఏమైనా ఉంటే వాటిపైన ప్రెస్ మీట్లు పెడుతున్నారు, మీటింగ్లు పెడుతున్నారు, దానిపైన వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. కానీ రాష్ట్ర ప్రజల కోసం ఏమైనా సమస్య వస్తే దాని గురించి మాట్లాడడానికి కానీ వారికి మీడియా పాయింట్లు దొరుకుతలేవు. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఒక రూపాయి లేదు. దయచేసి ప్రజలు ఈ యొక్క 4 సంవత్సరాలు ఈ యొక్క రాక్షస పాలన, కఠోర కర్కోటేశ పాలనను చవి చూసిన తర్వాతే మీరు నిజమైన మార్పును కోరుకుంటున్నారని నేను ఆశిస్తున్నాను.